ఒక్క క్షణం ఊహించుకోండి, మీ రిస్ట్ వాచ్ మీ ర్యాంకును చూపిస్తుంటే, ఆ ర్యాంక్ ఆధారంగా సొసైటీ మీ వాల్యూని డిసైడ్ చేస్తే. అది year twenty ninety one. Scientist invent చేసిన world's first socio rank smart watch. ఇది ఎలా పనిచేస్తుందంటే, మీ డైలీ యాక్టివిటీస్ని ట్రాక్ చేసి అందులో ఫెయిల్ అయితే ర్యాంక్ పెరుగుతుంది, సక్సెస్ అయితే ర్యాంక్ తగ్గుతుంది. చిన్న ర్యాంక్ ఉన్న వాళ్ళని సొసైటీ గౌరవిస్తుంది. మరి పెద్ద ర్యాంక్ అంటే వర్త్లెస్ అనే ఒపీనియన్ ఉంది. ఇలాంటి కాంపిటేటివ్ ప్రపంచంలో పదహారేళ్ల విజయ్ తన ర్యాంక్ తక్కువగా ఉందని ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. కానీ నిజమేంటంటే అతను ఏ రిస్క్ తీసుకోడు. ఫెయిల్ అవుతానన్న భయంతో ఏదీ ప్రయత్నించడు. ఫెయిల్ అయితే తన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తనను వర్త్లెస్గా చూస్తారని ఎప్పుడూ భయపడుతూ ఉంటాడు. ఒకరోజు చెరువు పక్కన ఒక ఓల్డ్ మ్యాన్ చాలా హ్యాపీగా పావురాలకు గింజలు పంచుతూ కనిపిస్తాడు. అందర్నీ ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటాడు. విజయ్ క్యూరియాసిటీతో అతని వాచ్ చూస్తాడు. ఆశ్చర్యం, అతని rank nine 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 nine. ఇన్ని ఫెయిల్యూర్స్తో మీరు ఇంత హ్యాపీగా ఎలా ఉన్నారు అని విజయ్ అడిగాడు. అప్పుడు ఓల్డ్ మ్యాన్ చిరునవ్వు నవ్వి, నేను నా లైఫ్లో అన్నీ ట్రై చేశాను. కొన్ని ఫెయిల్ అయ్యాయి, ఇంకొన్ని సక్సెస్ అయ్యాయి. కానీ ప్రయత్నించకపోవడం అనే రిగ్రెట్ నాకు ఎప్పుడూ రాలేదు అంటాడు. ఆ క్షణం విజయ్ రియలైజ్ అయ్యాడు, life is not all about ranks, it's the beautiful experiences that define who we are.